మాయమవుతున్న ఫేక్ వీడియోలు. ఆహా ఆహా, సోషల్ మీడియా నుంచి తొలగిస్తున్న వేలాది మంది. కంచగచ్చిబౌలి భూముల వివాదంలో అలజడి సృష్టించినటువంటి నకిలీ వీడియోలు, ఫోటోలు. పలువురు బీఆర్ఎస్ నేతలపై ఫిర్యాదులు. ఫేక్ వీడియోలను సృష్టించి ప్రచారం చేసిన వారికి గుర్తించే పనిలో సైబర్ క్రైమ్ బృందాలు. పోస్టు డిలీట్ చేసినా కేసు తప్పదని హెచ్చరిక. ఫేక్ వీడియోలు. ఇక్కడ క్రిషాంక్కు నోటీసు ఇచ్చి విచారణ చేపట్టండి. ఫేక్ వీడియోల కేసులో హైకోర్టు. కంచగచ్చిబౌలి భూముల స్కామ్ను 48 గంటల్లో బయట పెడతా, కేటీఆర్ హెచ్చరిక. ఇక్కడ మొత్తం మీద ఇది జరుగుతూ ఉంది. ఇక్కడ పెద్ద తతంగమే జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందంటే, కిషన్ రెడ్డి దెబ్బకు అదురుకొని ఆయన పెట్టినటువంటి ఫేక్ వీడియోలన్నీ డిలీట్ చేసిండు. మన జగదీశ్వర్ రెడ్డితో సహా మిగతా వాళ్ళందరూ కూడా ఫేక్ వీడియోలు డిలీట్ చేస్తూ ఉన్నారు. అసలు యాక్చువల్గా కంచ గచ్చిబౌలి భూముల్లో జరిగింది ఏంది, వీళ్ళు చేస్తున్నది ఏంది, అసలు ఎన్ని నెమళ్ళు చనిపోయినట్టు, ఎన్ని దుప్పిలు జింకలు చనిపోయినట్టు, వీళ్ళ డ్రామా జేసీ పెట్టినప్పుడు గుబ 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 బయటకు వచ్చినట్టు, అన్ని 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 అన్నీ వండుకున్నట్టు. ఇప్పుడు కొన్ని వందల ఎకరాల జేసీబీ ఏదైనా మనిషి సర్రమంటే అన్ని లేచి ఎక్కడికో వెళ్ళిపోతాయి ఏదైనా ఒకటి ఉంటే. కానీ జేసీబీలకు వస్తే ఇట్లా లేవంగానే తల్లి కింద పడ్డట్టు, చచ్చిపోయినట్టు, ఏమేమో జరిగినట్టు ఏఐ వీడియోలు వచ్చినాయి. దానికి ఇలా అందరి మీద కేసులు పెట్టి విచారణ చేయాల్సి వస్తే పరిస్థితి వస్తుందని చెప్పి భయపడి ఒకడొకడు మెల్లగా దొంగలు మొత్తం జారుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం పెద్ద నేరం చేసినట్టు, ఈ రాష్ట్ర ప్రభుత్వము కాళేశ్వరం ప్రాజెక్టులను పెట్టి పీక్కొని తిన్నట్టు, ఆడ ఏం చేస్తారు ఏం చేయరు అన్నటువంటి ఆలోచన లేకముందే ఫేక్ వీడియోలు అనేది తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా ఇలా ప్రచారం అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మన్య క్రిశాంత్ అన్నటువంటి మంచి ఖతర్నాక్ కళాకారుడు ఆ పార్టీలో ఉండడం, ఏదొచ్చినా ఫేక్ను సృష్టించడం లోపల. ఇప్పుడు యాక్చువల్గా మన్య క్రిషాంక్ చేస్తున్నటువంటి పనిని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ దోపిడీగాలంతా దాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతూ ఉన్నారు. మన్య క్రిషాంక్ ఏదున్నా ఏం చేస్తారంటే ఫేక్ని క్రియేట్ చేయడంలో మనోడి దిట్ట. ఇలా ఎక్కడ నీ కొడంగల్ల భూముల విషయమైనా, లేదంటే మూసి ప్రక్షాళన అయినా, లేదంటే ఈ కంచె గచ్చిబౌలి భూముల విషయంలో అయినా ఫేక్ను సృష్టించడం లోపల మనోడు క్రిషాంక్ అనేటువంటి వ్యక్తి మన్య క్రిషాంక్ చాలా ప్రసిద్ధిగాంచిండు. కాబట్టి మన్య క్రిషాంక్ మాటలకు ఇలా చేతలకు ఈ బీఆర్ఎస్ ఇక తానా అంటే తందాన అన్నటువంటి పరిస్థితిలో ఇలా ఒకరొకరు మొత్తం డిలీట్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇజ్జత్ పోతుంది, పరువు పోతుంది. ప్రభుత్వాన్నే దొంగ చేయడానికి ప్రయత్నం చేస్తారు వీళ్ళంతా. ప్రభుత్వము గవర్నమెంట్ ఫర్ the people, By the people for the people ఉంది. ప్రజల కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రజల పరిస్థితులు బాగాలేనప్పుడు ప్రజలను గట్టెక్కించడానికి, రాష్ట్ర స్థితిగతులు మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, దాటికి అడ్డుకట్టగా తయారవుతున్నటువంటి ఈ ఫేక్ వీడియోలను ఏ విధంగా కట్టడి చేస్తారనే దాని విషయం మీద చాలా జాగ్రత్తగా పడతా ఉన్నాడు. ఇక్కడ మాయమవుతున్న ఫేక్ వీడియోలు బాగుంది టైటిల్. మాయమవుతున్న ఫేక్ వీడియోలు ఖతమైపోతున్నాయి అన్ని. సోషల్ మీడియా నుంచి తొలగిస్తున్న వేలాది మంది ఖతం. ఈ వేలాది మంది మొత్తం దొంగలే వీళ్ళంతా. పచ్చి అబద్ధాలను ప్రచారం, నాకు తెలియదు, ఎవడో ఇస్తాడు దాన్ని డబల్ మొత్తం viral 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 చేసి పడేస్తారు. కంచగచ్చిబౌలి భూముల వివాదంలో అలజడి సృష్టించిన నకిలీ వీడియో ఫోటోలు. ఇది హైకోర్టు సీరియస్ ఉంది, సుప్రీంకోర్టు కూడా సీరియస్ ఉంది దీని మీద. ఈ ఫేక్ మొత్తం మీద బయటపడుతున్నాయి అన్నీ. మళ్ళీ ఇప్పుడు ఈ ఫేక్ను కనుక ఈసారి కట్టడి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక వీళ్ళు ముందలు కోనేరు ఎప్పుడు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక అలజడి సృష్టించిన వీడియోలు, ఫోటోలు. పలువురు బీఆర్ఎస్ నేతలపై ఫిర్యాదులు. ఫేక్ వీడియోలను సృష్టించి ప్రచారం చేసిన వారిని గుర్తించే పనిలో సైబర్ క్రైమ్ బృందాలు. వెరీ గుడ్, ఈ పని చేయాల్సింది వెరీ స్ట్రిక్ట్గా చేయాలి, మొత్తం అందరూ చేయాలి. పోస్టులు డిలీట్ చేసినా ఇక కేసులు తప్పవని హెచ్చరిక. డిలీట్ చేస్తారు. ఇక నేను ఏమంటున్నా అంటే సందుల సడేమియగాలి వీళ్ళంతా, సందుల సడేమియా అని గుబ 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 ఊరుకోస్తారు. ఇక ఊరుకొచ్చేస్తారు. ఇప్పుడు ఇట్లాంటివి వచ్చినాక ఎక్కిపోతారు. ముఖ్యంగా మనోడు మన్య క్రిశాంక్ నోటీసులు వచ్చి ఇచ్చి విచారణ చేపట్టండి ఫేక్ వీడియోల కేసుపై. ఇక హైకోర్టు చెప్పేసింది. హైకోర్టు చెప్పింది క్రిశాంక్ మీద కేసు పెడితే క్రిశాంక్ అంతా జాతకం మొత్తం బయటపడి ఎక్కడికి వెళ్ళి. ఇప్పుడు అసలు విషయం తెలియదు. ఫేక్. నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి పోయినా, పోలీస్ స్టేషన్కి పోయి సార్ పలానా ఒక వ్యక్తి వీడు దొరకట్లేదు ఏం కదా అని, మా ఫ్రెండ్కి ఒక ఆయనకి బెదిరింపు వచ్చింది. బెదిరింపు వచ్చి నేను చంపుతాం రా అని వాడు గన్ను పెట్టి ఫోటో పెట్టినాడు. వీడు అదురుకొని జ్వరం అయితే నిద్ర పోతాడు, నేను చంపేస్తా అంటే ఎవరికైనా భయం కదా. ఆ ఫోటో పెట్టిన ఫోటోలు పెడితే నిద్ర పోతలేడు, ఏమైందని చెప్పిన దానికోసం పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా. తీసుకొని పోయి ఇట్లా చూపించి పలానా అంటే ఇటు కొడితే వీడు దుబాయ్లో ఉన్నాడు, ఈ ఫోటో ఈడ తీసిర్రు, ఏ డేట్ నాడు ఏ ఫోన్లో ఆ ఏ ఫోన్ నెంబర్ వాడుతుండే చెప్పిండు ఆయన. కేవలము కానిస్టేబుల్ చెప్పేసిండు అబ్బా అది. ఈ ఫోటో ఏడ తీసిండు, ఎవడు తీసిండు, వీడు ఏం పని చేస్తాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, వీడు దుబాయ్లో ఉన్నాడు అని చెప్పి, వీడు హైదరాబాద్లో లేడు దుబాయ్లో ఉన్నాడు అని చెప్పిండు. ఒక ఎస్ఐకి అడిగితే చెప్పేసిండు. అంటే ఎంత మంచి టెక్నాలజీ వచ్చింది ఇలా. ఆ టెక్నాలజీ ఈ ఫేక్ వీడియోలను గుర్తుపట్టడం పెద్ద కథ కాదు సైబర్ క్రైమ్ వాళ్ళకు. మనం ఫోటో తీసి మనం ఏం చేస్తామంటే మనం ఫోటో తీసి నాకు తెలియదు అనుకుంటారు చాలామంది. చాలామంది మన ఫోన్లో ఫోటో తీసి నాకు తెలియదు నడవదు అట్లా. మనం చేసిన టెక్నాలజీ ఎక్కడ ఫోటో తీస్తే ఫోటో ఏ ఫోన్లో తీసిర్రు, దాని నెంబర్ ఎంత, వాడు ఏ నెంబర్ వాడుతున్నారు అని కూడా చెప్తారు. అది ఈ ఫేక్ గాళ్ళు మొత్తం బయట పడతారు. ఇప్పుడు క్రిశాంక్ నోటీసు ఇచ్చి విచారణ చేపట్టండి, కంచ గచ్చిబౌలి ఫేక్ వీడియోల కేసులో హైకోర్టు వేసింది. యా క్రిశాంక్ తమ్మి ఎంత పని చేసుకుంటుంది. క్రిశాంక్ మనోడు ఆరితేరిండా, మరి పదవైనా గట్టి తీసారు టీఆర్ఎస్లో. ఎమ్మెల్యే టికెట్ ఇస్తలేరు, ఏమి మొత్తం ఫేక్ చేస్తాడు మనోడు. కంచగచ్చిబౌలి గచ్చిబౌలి 400 ఎకరాల భూములకు సంబంధించినటువంటి ఫేక్ వీడియో కేసులో బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిషాంక్కు ఇక్కడ BNSS 35 నోటీసులు ఇచ్చిన విచారణ చేపట్టాలని హైకోర్టు ఆదేశించింది. ఆ భూములను చదును చేసేటువంటి క్రమంలో అక్కడ నివసించే జింక చనిపోయిందని, అధికారులే దానిని చంపేశారనే అనేలా సామాజిక మాధ్యమాల్లో ఫేక్ వీడియోలు వైరల్ చేసినట్టు క్రిషాంక్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తప్పుడు ప్రచారం చేసేందుకు క్రిషాంక్ నకిలీ వీడియోలు సృష్టించారని అటవీ శాఖ అధికారులు కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నాయకులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వివిధ వర్గాల మధ్య శత్రుత్వం, విద్వేషం రెచ్చగొట్టేలా, ఉద్రిక్తతలను రాజేసేలా క్రిషాంక్ వ్యవహరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో అతనిపై 3 కేసులు నమోదయ్యాయి. ఈ ఎఫ్ఐఆర్లను కొట్టివేయాలని కోరుతూ క్రిషాంక్ హైకోర్టులో వేర్వేరు క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై వాదనలు విన్నటువంటి జస్టిస్ ఎన్ తుకారాంజీ 3 ఎఫ్ఐఆర్లతో ఆరోపణలు ఒకేలా ఉన్నాయని పేర్కొన్నారు. ఇక పిటిషనర్ కమ్ నిందితుడికి చట్ట ప్రకారంగా నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టాలని ఆదేశించారు. ఈ మేరకు కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఫిర్యాదులను నోటీసులు జారీ చేస్తూ విచారణ 4 వారాలకు వాయిదా వేశారు. రైట్, ఇది మాత్రం మన్నె క్రిషాంక్ ఎందుకు తమ్మి ఇవన్నీ మనకు?